హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Enti Recipes channel. ఈరోజు రెసిపీ వచ్చండి బంగాళదుంప వేపుడు ఎలా చేసుకోవాలో చెప్పబోతున్నానండి. నేను చదువుకునేటప్పుడు హాస్టల్లో ఇలానే బంగాళదుంప వేపుడు చేసి పెట్టేవాళ్ళండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నేను ఇక్కడ నాలుగు ఉడకపెట్టుకున్నటువంటి బంగాళదుంపలు తీసుకున్నానండి. మరీ మెత్తగా ఉడకపెట్టుకోకూడదు, కుక్కర్లో అయితే ఒక విజిల్ వస్తే సరిపోతుంది. చూసారు కదండి, ఇలా ఉడకపెట్టుకున్న తర్వాత వాటిని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ టేస్ట్ అనేది. అందులోనే రెండు ఎండుమిరపకాయలని వేసేసుకోండి. అలానే ఒక టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులని వేసేసుకోండి. అందులోనే ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసేసుకోండి. మీరు కావాలనుకుంటే సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోవట్లేదు. అందులోనే ఒక పెద్ద ఉల్లిపాయని నిలువుగా కట్ చేసి వేసేసుకోండి. అలానే రెండు పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసి వేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యేదాకా వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం వేయించుకోమాకండి, అది గుర్తుంచుకోండి. మీరు కావాలనుకుంటే ఇంగువను కూడా వేసేసుకోవచ్చండి, నా దగ్గర లేదు అందుకని నేను వేసుకోలేదు. చూడండి, ఇప్పుడు ఇవి చక్కగా వేగినాయి కదా. అందులోనే ఫ్రెష్గా దంచి పెట్టుకున్నటువంటి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నదైతే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత అందులోనే పావు టేబుల్ స్పూన్ దాకా పసుపును కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ బంగాళదుంప ముక్కలు ఉంటాయి కదా, ఆ ఉల్లిపాయల్లోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ బంగాళదుంపలు ఆ తాలింపులో కలిసేదాకా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మధ్య మధ్యలో గెరటితో కలుపుకుంటూ కుక్ చేసేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత అందులోనే మీ టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే మీ టేస్ట్కి సరిపడా కారాన్ని వేసేసుకోండి. ఇలా కారం వేసుకున్న తర్వాత అందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడిని కూడా వేసేసుకోండి. మీరు కావాలనుకుంటే జీలకర్ర పొడినైనా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోవట్లేదు. అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలాను కూడా వేసేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి పొడిని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ బంగాళదుంపలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి.
ఇలా మిక్స్ చేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మరొక రెండు నిమిషాల పాటు కుక్ చేసేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత లాస్ట్న సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంప ఫ్రై రెడీ. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఎప్పుడైనా రసం ఇంట్లో చేసినప్పుడు ఇలా బంగాళదుంప వేపుని ట్రై చేయండి, ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.